luckyvinnu differ vlogsకి స్వాగతం. ఈరోజు మహాలయ అమావాస్య మరియు చిన్న బతుకమ్మ కదా. మా దగ్గర అయితే ఇది చాలా బ్రహ్మాండంగా సెలబ్రేట్ అయింది. కాకపోతే వర్షం చేయబట్టి చాలాసేపు అయితే స్పెండ్ చేయలేకపోయినాం. ఈరోజు పెద్దవాళ్లకు నమస్కారం చేసుకొని వాళ్ళని గుర్తు చేసుకుంటాం కదా. అంతేకాకుండా మన ఎనిమిది రోజులు ఆడుకునేటువంటి బతుకమ్మ ఈరోజే స్టార్ట్ అవుతుంది. ఇదిగో మా లక్కీ పాపతో కలిసి కూర్చొని మేము బతుకమ్మ పేర్చడం అయితే స్టార్ట్ చేసినాం. కాకపోతే పువ్వులు చాలా తక్కువ దొరికినాయి. చాలా అయితే ఏమో అనుకున్నాం కానీ అన్ని ఆకులు తీసేయగా తీసేయగా చాలా చిన్న బతుకమ్మలు అయినాయి. అయినా ఈరోజు చిన్న బతుకమ్మే కాబట్టి, పిల్ల బతుకమ్మే కాబట్టి చిన్న బతుకమ్మలే తయారు చేస్తున్నాము. ఫస్ట్ ఏం చేసినా అంటే పళ్ళెంలో ఇట్లా పసుపు కుంకుమ వేసి ఆకులు గుమ్మడాకులు వేసి పూలను పేర్చుకుంటూ పోయినా. గుమ్మడి పూలు దొరికినాయి ఈరోజు అయితే చాలా అదృష్టం. గుమ్మడి పూలలో గౌరమ్మ ఉంటుంది అంటారు కదా, ఇది ఒక రకంగా గౌరమ్మకి చేసే పూజ. ఇగో చూస్తున్నారు కదా, మా పెద్దవాళ్ళకి ఈరోజు దండం పెట్టుకున్నాం. ఇదిగోండి ఇవైతే గుమ్మడి పూలు. ఇవి ఈ రోజైతే అస్సలు దొరకవు, చాలామంది తీసుకెళ్తారు కదా. నాకైతే ఇవాళ నాలుగైదు పువ్వులు దొరికినాయి. ఈరోజు అసలు దొరుకుతాయా లేదా అని అనుకున్నా. సాగర మదనం జరిగేటప్పుడు గరళాన్ని తగిన పరమశివునికి కూడా ఏం కాకుండా ఉన్నదంటే గౌరమ్మ మాంగళ్యం అంత గట్టిది అన్నట్టు. అట్లాంటి గౌరమ్మ మన మాంగళ్యాన్ని కూడా అంత గట్టిగానే కాపాడాలని మనస్ఫూర్తిగా నమ్ముకొని గౌరమ్మని ఇట్లా గుమ్మడి పువ్వు మధ్యలో పెట్టేసి పసుపు కుంకుమ వేసి దండం పెట్టుకోవాలి.
మొత్తానికైతే చిన్న బతుకమ్మ రెడీ చేసేసినాం. ఓకే, ఏ పువ్వు పెట్టినా పెట్టకున్నా గుమ్మడి పువ్వులో గౌరమ్మ ఉంటుంది అని అంటారు కదా, అందుకని నేను నేనైతే బాగా దీనికి గుమ్మడి పువ్వుకే ప్రాధాన్యత ఇస్తా. చూసిల్లు కదా, దీంట్లో గౌరమ్మ ఉంటుంది అని మనం నమ్ముతాం. బతుకమ్మలోనైతే గునుగు పూలు ఎట్లా ఇంపార్టెంటో ఈ గునుగు పూలతో పాటు ఈ గుమ్మడి పూలు కూడా అంత ఇంపార్టెంటే. కాకపోతే ఇవి ఈరోజు ఎక్కడ దొరకవు, చాలా అరుదుగా దొరుకుతాయి. కానీ మా అదృష్టం కొద్ది దొరికింది, పెట్టేద్దాం. చెప్పు లాస్య, మన బతుకమ్మలు ఎట్లున్నాయి?
చాలా బాగున్నాయి, అందంగా చేసినావు.
ఇగో ఈ బతుకమ్మ ఏమో నీకు, ఈ బతుకమ్మ ఏమో చెల్లెకి.
ఆ, ఓకే.
ఇగో ఇట్లా పెట్టేసి దండం అయితే పెట్టుకున్నా.
బంగారు బతుకమ్మ ఉయ్యాలో,
సాయంత్రం కాగానే మేకప్లు అయితే జోరుగా అయినాయి. నాకైతే ఇక వెళ్ళే ఓపిక లేక నేను పిల్లల్ని మాత్రమే తయారు చేసి పంపించిన. చూడండి ఎంత బాగా తయారైందో. బతుకమ్మ అంటేనే అలంకరణ కదండి. ఆ గౌరమ్మను కొలవడానికి ఇలా మా ఇంటి ఎంగిలి పూల బతుకమ్మ సెలబ్రేషన్స్ అయితే ఇలా జరిగాయి. అందరికీ ధన్యవాదాలండి. బాయ్.